హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో లివర్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ లివర్ ఫ్రై అనేది బ్లడ్ లేని వారు వారానికి ఒకసారి తినడం వల్ల బ్లడ్ బాగా పడుతుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ అనేది చాలా బాగుంటుంది. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ నేను లివర్ ముక్కల్ని హాఫ్ కిలో వరకు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని 10 నిమిషాలు ఉడికించి పక్కన ఉంచాను. ఇప్పుడు ఇందులోకి 2 ఉల్లిపాయలు, 2-3 పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంచాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, మనం ఫ్రెష్గా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి దాల్చిన చెక్క కొంచెం వేసుకొని ముందుగా ఉడికించుకున్న ఈ లివర్ ముక్కలు కూడా వేసేసుకోండి. మంటను సిమ్లో ఉంచి ఇవన్నీ ఒకసారి కలుపుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే సాల్ట్ 1 స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, అలాగే కారము 1.5 స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న గోంగూర అండి, ఇది 2 కట్టలు తీసుకొని తర్వాత ఇందులో వేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే మీకు లివర్ ఫ్రై రెడీ అయినట్టే. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.